Hi friends, welcome to our channel. ఇవైతే 3 బ్లౌజులు నేను కుట్టినవి. కొత్తగా నేర్చుకుని మిషన్ కుట్టాలా అనుకున్న వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే తెలుసుకోవాలి. అవి ఏంటో ఈ హ్యాండ్స్ కుట్టుకుంటూ తెలుసుకుందాము. ఈ బుంగరెట్టలకి ఎలా కుట్టాలో చూద్దాము. మనకైతే మామూలు హ్యాండ్స్ ఇచ్చి బుంగరెట్టలు కుట్టమన్నారు. మామూలు హ్యాండ్స్కి బుంగరెట్టలు ఎంత పెట్టి ఎలా కుట్టాలో తెలుసుకుందాము. బుంగ హ్యాండ్స్కి 12 ఇంచులు మొత్తం లూజ్ పెట్టుకోవాలి. 12 ఇంచులు పెట్టేసుకొని ఆ కొంచెం మనకు పీస్ పడుతుంది. ఫుల్గా లేదు కాబట్టి ఆ కొంచెం పీస్ వేసుకోవాలి. హ్యాండ్ పొడవు అయితే 5 ఇంచులు ఉంది. 5 ఇంచులు మొత్తం పొడవు పెట్టుకోవాలి. హ్యాండ్ దగ్గర లూజ్ ముందు వదిలేసి అక్కడి నుంచి ఇట్లా లోపలికి పెట్టేసుకొని అక్కడ ఒక డాట్ లాగా పెట్టి ఇప్పుడు మనం 5 ఇంచులకి డ్రా చేసుకోవాలి. 5 ఇంచులు డ్రా చేసుకొని అక్కడి నుంచి మనం హ్యాండ్ ఎలాగైతే షేప్ డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు బుంగరెట్టకి లూజ్ వస్తుంది. ఈ 5 ఇంచుల దగ్గర నుంచి 2 ఇంచులు పైకి పెట్టేసుకొని అలాగే లూజ్ కూడా 2 ఇంచులు పెట్టేసుకొని అట్లా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని అక్కడి నుంచి మనం హ్యాండ్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో చిన్నగా రౌండ్గా అలా కలిపేసుకోవాలి. కట్ చేసేసుకొని పీస్ అయి వేసేసి ఎలా కుట్టాలో చూసేద్దాము. ఇప్పుడు మనము కొత్తగా నేర్చుకునే వారికి కొన్ని టిప్స్ అయితే తెలుసుకోవాలండి. అవి ఏమిటంటే మనకి ఎక్కువ ఓర్పు అనేది ఉండాలి. అది ఎలాగంటే వచ్చిన వాళ్ళతో మనము ఫ్రీగా మాట్లాడాలి.
మాట్లాడలేని వాళ్ళకి బట్టలు అయితే ఎవరు ఇవ్వరండి. ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో వారి దగ్గరే ఎక్కువ కుట్టించుకుంటూ ఉంటారు. ఇదేమో హ్యాండ్ చూడండి, ఇదేమో ఆపోజిట్గా ఉంది. దానివల్ల మనం మామూలుగా అయితే ఇలా కిందికేసి కట్ చేసేసుకుంటాము. ఇది ఇట్లా పైకి పెట్టేసి కట్ చేసుకుందాము. దీనికైతే ఎక్కువ పీసులు పడతాయి. ఈ సైడ్ రెండు పక్కల పడతాయి. లైనింగ్కి అయితే రెండు పక్కలు వేసుకున్నాం కదా, పై క్లాత్కి అయితే నాలుగు పీసులు పడతాయి. ఫస్ట్ అయితే మీరు నవ్వుతూ మాట్లాడడం నేర్చుకోవాలి. మనకి ఎన్ని బాధలు ఉన్నా అవి కనపడకుండా కస్టమర్తో అయితే నవ్వుతూ మాట్లాడాలి. అప్పుడైతేనే కస్టమర్ మన దగ్గరికి మనం కొంచెం ఎలా కుట్టినా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, దాన్ని కొంచెం అటు ఇటు అయినా సరి చేసుకోవచ్చు, మనం వెళ్తే బాగా మాట్లాడి కుట్టిస్తారనే ఉద్దేశంతో కూడా తీసుకొస్తారండి. కొంచెం అది తెలుసుకోవాలి. హ్యాండ్స్కి జాయింట్ వేసేయాలి. మన దగ్గరికి ఏమైనా చిన్న చిన్నవి కుట్టేదానికి తీసుకొచ్చినా కూడా చాలామంది ఎవరు కుడతారులే ఏమని మొహం నల్లగా పెట్టుకొని కుడుతూ ఉంటారు. అలాగైతే కస్టమర్ రారండి, అది కూడా తెలుసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు రెండు కలిపేసి 5 ఇంచెస్ 6 ఇంచెస్ వదిలేసి అక్కడి నుంచి మనము కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. నేనైతే ఒకప్పుడు ఎక్కువ బ్లౌజులు కుట్టేదాన్నండి. ఇప్పుడైతే 3, 4 అంతవరకే, ఎక్కువ కుట్టలేకున్నాను.
కొందరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఒకటి రెండే కుట్టి ఆపేస్తూ ఉంటారు. అవి అలవాటుగా కుడుతూ ఉంటే కుట్టగలుగుతారండి, పెద్ద కష్టమేం కాదు. ఎక్కువ అయితే అలవాటుగా కుడుతూ ఉంటారో అవే ఎక్కువ కుడతారు. కొత్తగా ఎక్కువ బ్లౌజులు కుట్టేసి తర్వాత లంగా జాకెట్లు, తర్వాత డ్రెస్సులు అవి కుట్టాలంటే అవి కొంచెం లేట్ అవుతాయి. ఏవైతే మనం అలవాటుగా కుడుతూ ఉంటామో అవైతే తొందర తొందరగా కుట్టేదానికి అలవాటు చేసుకుంటాము. ఫస్ట్లో చిన్నగా కుట్టడం నేర్చుకున్న తర్వాతే కొంచెం ఫాస్ట్గా కుట్టడం కూడా వస్తుంది. అయ్యో వాళ్ళు కుడుతున్నారే మనం కుట్టలేకున్నామని అయితే పోటీ పడద్దు. నిదానంగా ఒకటి కుట్టినా నీట్గా కుడితే చాలండి. 2 ఇంచుల క్లాత్ తీసుకొని ఇప్పుడు పైపింగ్ లాగా సన్నగా కుట్టుకుందాం. చెక్క పీసే సరిపోతుంది. సన్నగా మడిచి కుట్టేసుకొని కింద పెట్టి కుట్టేసి లోపలికి మడిచి కుడితే చాలండి, సరిపోతుంది. దీనికి చెక్క పీసే చాలు, క్రాస్ పీస్ అవసరం లేదు. దీన్ని మడిచి లోపలికి పైకైనా పెట్టి కుట్టుకోవచ్చు, కానీ మనం మళ్ళీ కలర్ దారం మార్చి కుట్టాలి కాబట్టి దీన్ని ఇట్లా పైన పెట్టి లోపలికి పెట్టేసి కుట్టేస్తే సరిపోతుంది. మనం పైపింగ్ ఎలా చేస్తామో అలా చేస్తే సరిపోతుందండి. ఇలాగే ఇంకొకటి అలాగే కుట్టేసుకోండి. చూడండి హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఈ బ్లౌజ్ ఏమో బ్యాక్ హుక్స్ ఇది. దీనికి ఇంకా హ్యాంగింగ్స్ పెట్టాలండి, పెట్టలేదు ఇంకా. ఫ్రంట్ ఏమో స్టార్ నెక్ పెట్టాను. బోట్ నెక్ మోడలేనండి ఇది. బోట్ నెక్ మోడల్లోనే ఫ్రంట్ నెక్ స్టార్ నెక్ పెట్టుకున్నారు. క్రాస్ బెల్ట్ అయితే వస్తుంది. ఆ పాపకి బోట్ నెక్ స్టైల్లోనే వెడల్పుగా నెక్ కావాలి, దానివల్ల అదే స్టైల్లో కుట్టాను. ఇది కూడా బోట్ నెక్ స్టైలే, వెనక నెక్ మార్చాను అంతేనండి. ఇది కూడా బ్యాక్ హుక్సే.
హ్యాండు పొడవు, హ్యాండు పొడవు అంటే 9 ఇంచులు. ఇది కేరళ శారీ. దీనికేమో బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, అలా కొంచెం పెద్దవి. అవేమో బుంగరెట్టలు చిన్నవిగా పెట్టాము. ఇవి కొంచెం పెద్దవి. ఈ కొంచెం పట్టి పెద్దది కావాలన్నారని మనకు బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని రెండుగా జాయింట్ చేసి ఇలా వేశాను. ఈ హ్యాండ్ కూడా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టాను. Thank you for watching.